ఎమ్మెల్సీ కవిత రాజకీయాల్లో తన సత్తా చాటడానికి సిద్ధమయ్యారు. కవిత గతంలో బీసీల పక్షాన పోరాటం చేసిన విషయం తెలిసిందే. పూలే ఫ్రంట్ ఏర్పాటు చేసి బీసీల అభివృద్ధి కోసం ప్రయత్నించారు. ఇప్పుడు ఇదే ఎజెండాగా కవిత ముందుకు సాగుతున్నారు. బీసీల సమస్యల పరిష్కారం కోసం సలహాలు, సూచనలు తీసుకుంటున్నారు కవిత. మరోవైపు తెలంగాణ జాగృతిని కూడా మళ్లీ యాక్టివ్ చేస్తున్నారు. ఎందుకంటే గతంలో తెలంగాణ జాగృతి పేరుతో అనేక సేవా కార్యక్రమాలు కొనసాగించిన విషయం తెలిసిందే. కానీ కవిత జైలుకు వెళ్లాక జాగృతి సేవలు నిలిచిపోయాయి. ఇప్పుడు జాగృతిని యాక్టివ్ చేయడానికి జాగృతి నేతలతోనూ సమావేశాలు నిర్వహించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకున్నారు కవిత. అలాగే రీసెంట్ ఇష్యూస్ మీద ఆమె తన గళం వినిపిస్తున్నారు. అదానీపై అమెరికాలో కేసు విషయమై ప్రధాని మోదీపై విమర్శలు గుప్పించారు కవిత. నిన్న నిమ్స్ లో చికిత్స పొందుతున్న గురుకుల బాలికను, కుటుంబాన్ని పరామర్శించి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఘాటైన విమర్శలు చేశారు. రేపు ఉదయం 11 గంటలకు కులగణన డెడికేటెడ్ కమిషన్ కు బీసీ సంఘాల సమస్యలపై నివేదిక అందజేయాలని కవిత ఈ సమావేశంలో నిర్ణయించారు. కాగా కవిత తన నివాసంలో నిర్వహించిన జాగృతి సమావేశాన్ని భారత జాగృతి పేరుతో కాకుండా తెలంగాణ జాగృతి పేరుతో నిర్వహించడం పెద్ద చర్చకు దారితీసింది. తెలంగాణ ఉద్యమం సమయంలో తెలంగాణ జాగృతి ఏర్పాటు చేశారు కవిత. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల ఆలంబనగా ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంలో బతుకమ్మ ఉత్సవాల నీడన సాంస్కృతిక ఉద్యమాన్ని సాగించారు. స్వరాష్ట్రంలో తెలంగాణ జాగృతి సారథ్యంలో మహిళా రిజర్వేషన్ బిల్లు సాధన ఉద్యమంతో కేంద్రంపై ఒత్తిడి పెంచారు. మహిళా రిజర్వేషన్లలో ఉపకోటా డిమాండ్ లేవనెత్తారు. టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ గా మారిన క్రమంలో తెలంగాణ జాగృతిని భారత జాగృతిగా మార్చేశారు. తర్వాత సామాజిక న్యాయం పేరుతో ఉద్యమం కొనసాగిస్తుండగానే లిక్కర్ కేసులో అరెస్ట్ అవ్వడంతో జాగృతి కార్యక్రమాలు నిలిచిపోయాయి. తిరిగి మరోసారి తెలంగాణ జాగృతి కార్యక్రమాలను ఉధృతం చేయడం ద్వారా బీఆర్ఎస్ కు బలాన్నివ్వడంతో పాటు రాజకీయంగా తన సత్తాను చాటుకోవాలని కవిత ముందడుగు వేస్తున్నారు. ఏదేమైనా కవిత రీఎంట్రీతో బీఆర్ఎస్ శ్రేణులు ఫుల్ ఖుషీలో ఉన్నట్లు తెలుస్తోంది.